ఈరోజు హైదరాబాద్కి మెస్సీ అలాగే రేవంత్ రెడ్డి గారి మ్యాచ్ వేళ దేశవ్యాప్తంగా కూడా ఎదురు చూస్తున్నారు. అలాగే ఇది అంటే పెట్టుబడులకి కీలక భాగస్వామ్యం అవుతుందని చెప్పేసి క్రీడాకారులకు ఒక స్ఫూర్తినిచ్చే అంశంగా పేర్కొంటున్నారు. మరి ఇదే అంశం పైన మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు రావుల శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు, BRS పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేషన్ చైర్మన్. శ్రీధర్ రెడ్డి గారు, మీరు ఒక స్పోర్ట్స్ మ్యాన్గా చెప్పండి, ఈరోజు మెస్సీ రావడాన్ని ఏ విధంగా చూడవచ్చు అంటారు?
అంటే మెస్సీ హైదరాబాద్కి రావడం మంచిదే, నేను కానట్లేదు. వరల్డ్స్ రెనౌండ్ ప్లేయర్స్ ఇక్కడికి వస్తే ఆ ఆటకు సంబంధించి కొంత క్రేజ్ క్రియేట్ అవుతుంది. ఎవరైతే వాళ్ళని చూడాలనుకుంటారో, పోవాలనుకుంటారో, ఒక మ్యాచ్ కూడా చేస్తున్నట్టున్నారు. దానికేం పెద్ద మనం అభ్యంతరం పెట్టాల్సిన అవసరం లేదు. కానీ ప్రభుత్వం బాగా ఖర్చు చేస్తుందని కూడా చెప్తున్నారు. మరి ముఖ్యమంత్రి ఏమో చేయట్లేదని చెప్తున్నాడు. బట్ బందోబస్తు అయి ఉండొచ్చు, మరొకటి మరొకటి అయి ఉండొచ్చు, హ్యూజ్ ఎక్స్పెండిచర్ అవుతుంది ఈవెన్ ప్రభుత్వానికి కూడా. మరి ఒక ప్రైవేట్ సంస్థ చేస్తున్న కార్యక్రమానికి ఈ మేరకు ప్రభుత్వ నిధులు ఖర్చు పెట్టడం సమంజసం వాళ్ళు తేల్చుకోవాలి. ఎందుకంటే మరోవైపు సాధారణంగా క్రీడలకు ఖర్చు పెట్టే నిధుల దగ్గరకు వచ్చే వరకు మాత్రము ఈవెంట్లే మిగులుతున్నాయి తప్పితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ, కోచెస్ అపాయింట్మెంట్ కానీ, గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులు మాత్రం ఈ 2 సంవత్సరాల్లో ఏమీ బాగుపడలేదు అనే విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే అల్టిమేట్లీ ఇప్పుడు ఈవెంట్ల మీద దృష్టి పెడితే ఏముందండి, ఇవాళ మెస్సీ వస్తాడు, వెళ్ళిపోతాడు, ఫైన్, నో ఇష్యూస్. మొన్న ఏదో సల్మాన్ ఖాన్ గారు వచ్చారు, ఏదో బైక్ రేసింగ్ ముఖ్యమంత్రి గారు పోయి వచ్చారు, అలా సాయంత్రం ఫుట్బాల్ కూడా ఆడుతున్నారు. Chief minister promoting sports is okay, but whatever the ground level, what about the ground level situation?
Okay.
ఇవాళ ఈ 2 సంవత్సరాల్లో బ్రహ్మాండంగా మేము 600 కోట్లు ఇచ్చాం, 700 కోట్లు ఇచ్చాం, kcr ప్రభుత్వం ఏమీ లేదు, ఇది చేస్తాం అది చేస్తామని చెప్పారు. ఎల్బీ స్టేడియంలో లైట్లు కూడా మార్చలేదు, గ్రౌండ్లు బాగు చేయలేదు.
ఓకే.
ఒకవైపు పే అండ్ ప్లే పేరు మీద ప్రైవేట్ సంస్థలకు ఇచ్చి లక్షలాది రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం డెవలప్ చేసిందంటే పెద్ద క్వశ్చన్. కోట్ల వ్యాసరెడ్డి స్టేడియం ఉంది, దాంట్లో ఏసీ కూడా పనిచేయదు. ఇక్కడ మీరు గచ్చిబౌలి స్టేడియం ఇవన్నీ తీసుకోండి, ఈవెన్ డిస్ట్రిక్ట్స్లో కూడా నోవేర్ the sports authority నుంచి కానీ ప్రభుత్వం వైపు నుంచి కానీ ఈవెన్ పాఠశాలలకు సంబంధించి క్రీడా పరిస్థితులు కూడా పెంచడానికి ప్రభుత్వం ఏం ప్రయత్నం చేయట్లేదు.
కాదు సార్, మీరేమో ఇట్లా అంటున్నారు, ఆయనేమో ప్రతి ఒక్క క్రీడాకారుడు కోటి రూపాయలు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, ఇట్లా చాలా మందికి కూడా ఇచ్చినామని చెప్పేసి కూడా పెద్ద పెద్ద హోల్డింగ్లు వేసుకున్న ఘటన కూడా మనం చూసినాం.
ఇప్పుడు ఎవరో ఒక ప్లేయర్ బ్రహ్మాండంగా ఆడి వస్తే వాళ్ళ యొక్క విజయాన్ని ఖాతాలో వేసుకునే ప్రయత్నాలు జరగడం అనేది దురదృష్టకరం.
ఇదే
వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇవ్వడం మంచిదే, మీరు కోటి రూపాయలు ఇవ్వండి, 10 కోట్లు క్రీడాకారులకి వాళ్ళ కష్టాన్ని తగ్గట్టు మీరు డబ్బులు ఇస్తే మంచిది. కానీ what about the training facilities? ఒక తిలక వర్మనో లేకపోతే ఒక నిఖాత్ జరీనో వాళ్ళ యొక్క వ్యక్తిగత కృషితోటి పైకి వచ్చిన తర్వాత మనం మన గొప్పగా చెప్తున్నాం. వాళ్ళు సాధారణ స్థాయిలో ఆడినప్పుడు బూట్లు కొనిచ్చేవాడు కూడా బహుశా నా ఇక్కడ కనపడరు. ఇక్కడ మేము అందరం అసోసియేషన్లు నడిపిస్తున్నాం. అసోసియేషన్లు కూడా అధిక ఎక్కడ సహాయం ఉంది చూస్తే చాలా కష్టాలు ఉన్నాయి. అవన్నీ అందరికీ కూడా తెలుసు. నేనేమంటున్నా అంటే ఎవరినో నిందించాలని కాదు, ఈవెంట్లు చేయడం వలన, పెద్ద పెద్ద ఈవెంట్లు చేయడం వలన ఒక వాతావరణం నిర్మితమవుతుంది. కానీ దాన్ని గ్రౌండ్ స్థాయిలో ఉన్నటువంటి క్రీడాకారులను ఆకర్షించడానికి, ఆకర్షితులై వచ్చినటువంటి వాళ్ళని ఆడిపించడం కోసం కావాల్సినటువంటి గ్రౌండ్స్, వాటి యొక్క నిర్మాణం, వాటి యొక్క మెయింటెనెన్స్, వాటికి కావాల్సిన గ్రౌండ్స్మెన్, కోచెస్, ఇవన్నీ ఉన్నాయా అంటే ఒకసారి మీరు హైదరాబాద్ నగరంలో, నేను జిల్లాలో కూడా పొమ్మనట్లే, హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఒక స్టేడియంస్ వాటి పరిస్థితులు ఒకసారి చెక్ చేసుకొని రండి.
ఓకే. ఓకే.
స్పోర్ట్స్ అథారిటీలో మనకున్న అన్ని డిసిప్లిన్లకు సంబంధించి అట్లీస్ట్ ఒలింపిక్ క్రీడలకు సంబంధించినటువంటి కోచ్లు అందరూ ఉన్నారా? అట్లీస్ట్ మనకు శాంక్షన్ స్టాఫ్ ఉందా? హైదరాబాద్ నగరంలో గతంలో జిహెచ్ఎంసీ స్పోర్ట్స్ సెంటర్స్ నుంచి అబ్దుల్ బాసిత్లు, ముఖేష్ కుమార్లు అద్భుతమైనటువంటి ప్లేయర్లు హైదరాబాద్ నగరంలో వచ్చిండ్రు, ఫుట్బాల్లో కూడా వచ్చిండ్రు. మరి వాళ్ళు ఉన్నారా? ఇవాళ పరిస్థితులు ఎందుకు లేవు అంటే ప్రోత్సాహం లేదు, నిధులు లేవు, గ్రౌండ్స్ని బాగు చేయడం లేదు, పట్టించుకునే నాదుడు లేడు, అసోసియేషన్లకు ప్రోత్సాహకాలు లేవు.
అంటే గత ప్రభుత్వంలో ఇచ్చారా సార్? మరి మీరు కూడా ఉన్నారు అధికారంలో.
గత ప్రభుత్వంలో చేయాల్సిన కాడికి చేసినాము. That's what I'm trying to say. ఇవాళ ఏం చెప్పారు? మమ్మల్ని బాగా విమర్శించి మేము 600 కోట్లు ఇస్తున్నాం, 700 కోట్లు ఇస్తున్నాం అని చెప్పారు. మరి ఏది అని అడుగుతున్నా, మీరు అడుగుతున్నారు కాబట్టి నేను ఈ ఈవెంట్ని వ్యతిరేకించట్లేదు.
ఓకే.
మెస్సీ కాదు, ఇంకా చాలామంది రావాలి, రాష్ట్రానికి వస్తే మంచిదే. కానీ వాటి మీద పెడుతున్నటువంటి ఖర్చు, ఉత్సాహము, ఒక స్థానిక క్రీడాకారుడు వస్తే, మన వాళ్ళు వస్తే ఎంత మేరకు చూపిస్తున్నాం మనము?
ఓకే.
మెస్సీ వచ్చినప్పుడు I'm seeing hundreds of hoardings with the chief minister. Fine, agreed, appreciated. మన వాళ్ళు ఆడినప్పుడు, మన దగ్గర అనేక మంది క్రీడాకారులు జాతీయ స్థాయిలో ఆడినప్పుడు, ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి అనేక డిసిప్లిన్స్లో basketball, volleyball, archery and all that players వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన ప్రోత్సాహం వస్తుందా అనేది చాలా పెద్ద ప్రశ్న అంటున్నాను నేను.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా కలిసి అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఒక స్టేడియం కట్టుకున్నారు, 5 కోట్లు పెట్టి స్టేడియం కట్టుకున్నారు ఆయన ఆట ప్రాక్టీస్ కోసం అని విమర్శలు వస్తున్నారు కదా సార్. ఒక సీఎం ఆడడాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పుడు నేనేమంటున్నా, anybody in the top places promoting sports is appreciated అండి. దాని పెద్ద సరే వాళ్ళు ఏం స్టేడియం కట్టుకున్నారో ఏంటో ఆ చిన్న చిన్న వాటికి నేను పోదలుచుకోలేదు.
ఓకే.
నేనేమంటున్నా అంటే వాటిని ఏదో నేను పిన్ పాయింట్ చేసి మాట, ultimately being a sportsman, as a sports administrator రెస్పాన్సిబుల్గా మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఏంటంటే, మా క్రీడాకారులకు గ్రామీణ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ కేంద్రాల స్థాయిలో, primary, upper primary, high school, junior college, degree కాలేజీల స్థాయిలో, ఆ తర్వాత రాష్ట్ర రాజధానుల స్థాయిలో, జిల్లా కేంద్రాల స్థాయిలో స్పోర్ట్స్ అథారిటీలు, తర్వాత మిగతా అసోసియేషన్ల కంట్రోల్లో ఉన్నటువంటి జిహెచ్ఎంసీలు, మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, వీటి ఆధ్వర్యంలో ఉన్నటువంటి యొక్క స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ యొక్క పరిస్థితి బాగలేదు, వాటిని అప్గ్రేడ్ చేయండి అని చెప్తే పట్టించుకోవట్లేదు.
మీరేమైనా ప్రయత్నాలు చేస్తున్నారా సార్ దానికి సంబంధించి?
నేను ఇప్పుడు మా ప్రభుత్వం, kcr గారి ప్రభుత్వం ఉన్నప్పుడు గవర్నమెంట్ కాలేజ్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్కు మేము 20 కోట్ల రూపాయలు కేటాయించినాం.
Okay.
National Council of Technical Education norms ప్రకారం ఒక అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగు, హాస్టల్, మిగతా అన్ని కడదామని సంకల్పించి జియో ఇచ్చి శంకుస్థాపన కూడా చేసినాం. ఆ టెండర్ ఇంతవరకు ఓపెన్ చేయరు. నేను ముఖ్యమంత్రి గారికి 3 లెటర్లు రాసిన. 20 కోట్ల ముచ్చట. ఎక్కడో స్పోర్ట్స్ యూనివర్సిటీ కడతామంటున్నారు, లేని స్పోర్ట్స్ యూనివర్సిటీకి ఒక వైస్ ఛాన్సలర్ కూడా పెట్టినారు. కానీ ఇక్కడ హైదరాబాద్ నడిబొడ్డున దోమల్గూడలో 11 ఎకరాల ప్రాంతంలో స్థలంలో అక్కడ ఉంది.
Okay.
You can immediately make it as a university. ఆడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసి మంచిగా ఎంతోమంది గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు అక్కడ ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ పొందుతూ ఉన్నారు. అక్కడ మీకు వచ్చేసి డిప్లొమా ఉంది, అదేవిధంగా బీపీఎడ్ ఉంది, ఇంకా ఫర్దర్ కోర్సెస్కి అక్కడ అవకాశం ఉంది.
Okay.
ఇవన్నిటికీ అవకాశం ఉండి వాటికి నయా పైసా విడుదల చేయరు. 3 సార్లు రాసిన లెటర్ నేను.
జయేష్ రంజన్ గారితో కూడా మాట్లాడినాను, ఇది ప్రిన్సిపల్ సెక్రటరీ కాబట్టి అందరితో మాట్లాడినాము. దాని గురించి ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు ఈవెంట్ల ద్వారా మీకు మైలేజ్ వస్తుంది, సంతోషం, మీరు మైలేజ్ తీసుకోండి, ఇంకా 100 హోర్డింగ్లు పెట్టుకోండి. కానీ నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, 600 కోట్లు 700 కోట్లు ఇచ్చామని చెప్తా ఉన్నారు. ఇవాళ స్పోర్ట్స్ అథారిటీలో కోచ్లను నియమించండి.
ఓకే.
ఎల్బీ స్టేడియం నుంచి మొదలుకొని బాలయోగి స్టేడియం వరకు అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగు చేయించండి. జిల్లా స్పోర్ట్స్ అథారిటీల కంట్రోల్లో, మున్సిపల్ కార్పొరేషన్ కంట్రోల్లో, మున్సిపాలిటీల కంట్రోల్లో ఉన్నటువంటి యొక్క స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రౌండ్స్ని బాగు చేయండి. అక్కడ కూడా కోచ్లను నియమించండి.
ఓకే.
ఇది నేను కోరేది.
Thank you.